గోరంట్ల, రైట్. గోరంట్లో ఆయన వాక్య పరిచర్య చేస్తున్న సందర్భంలో హైదరాబాద్ నుంచి ఒక ఆయన రెగ్యులర్ గా ప్రతి ఆదివారం వచ్చేవాడట, కారు కట్టించుకుని వస్తా ఉంటే ఈయన గమనిస్తారు కదండి సేవకులు. గమనించి ఒకరోజు పిలిచి, సార్ మీరు ఎక్కడి నుంచి వచ్చారు ఏంటంటే, సార్ నేను హైదరాబాద్ నుంచి వస్తున్నారు సార్ అంటే, అయ్యో ఆ దగ్గరలో ఏదన్నా మందిరానికి వెళ్ళకపోదురా, హైదరాబాద్ నుంచి గోరంట్లో వస్తున్నారు, చాలా దూర ప్రాంతం కదండి అని అంటే, అయ్యా వాక్యం కోసం ఎంత దూరమైనా వస్తా అన్నాడట. అయ్య బాబు చాలా ఆసక్తి ఉంది దీనికి అనుకుని పాస్టర్ గారు అనుకున్నారు. కొన్ని రోజుల తర్వాత ఒకరోజు కూర్చుని వాక్యం వింటున్నారు. దైవజనులు ఏసన్ గారు వాక్యం చెప్తున్నారు. వాక్యం చెప్తూ ఈ మాట అన్నారు, రేయ్ నువ్వు దేవుని మందిరానికి వస్తూ కూడా రెండు సెటప్లు మెయింటైన్ చేస్తున్నావంటే నీ అంత పనికిమాలినోడు ఇంకెవడైనా ఉన్నాడా అని వాక్యం చెప్తా ఉంటే ఈ లేచి వెళ్ళిపోయాడు. ఎవడో వచ్చి లేచి వెళ్ళిపోతే, వెళ్ళిపోయిన తర్వాత సాధారణంగా దైవజనుల ఉద్దేశం ఎలా ఉంటుందంటే, ఎవరైనా లేచి వెళ్తున్నారంటే ఖచ్చితంగా చూస్తారు, చూడరా కదన్నా, చూస్తారు కదా దైవజనులు ఎక్కడన్నా చూస్తారు. చూశారు. చూసిన తర్వాత దగ్గరికి వెళ్ళి అక్కడ చుట్టూ కొంతమంది ఉంటారు కదండి, వాళ్ళని అడిగారంట, ఏంటమ్మా అక్కడ కూర్చున్న అబ్బాయి సడన్గా ఆయన లేచి వెళ్ళిపోయాడంటే, ఏమనండి మీరు ఎలా చెప్పారు కదా, ఇలా చెప్తున్నప్పుడు ఆయన మాట అన్నాడు, ఎవరికి ఇద్దరు పిల్లలు ఉంటే ఆయనకి ఎందుకు, వాక్యం చెప్పుకోవచ్చు కదా, పిల్లల గురించి కుటుంబాల గురించి ఈయనకెందుకు అని చెప్పి లేచి వెళ్ళిపోయాడు సార్ అన్నాడట. అన్న తర్వాత మొత్తం మీద ఆయన సరే అనుకున్నాడు, ప్రార్థన చేశాడు. ప్రార్థన చేసిన తర్వాత ఒక రోజు ఫోన్ వచ్చిందంట. రెండో రోజే ఫోన్ వచ్చి ఒకసారి ఏసన్న గారిని రమ్మన్నాడంట. ఈయన మొత్తం మీద బయలుదేరి వెళ్ళాడు, హైదరాబాద్ వెళ్ళాడు. వెళ్తే కాలు ఇరిగిపోయిందంట, నడుమేమో పనిచేయట్లే, వెన్నుపోసి ఇరిగిపోయింది, మంచం మీద అలా పడుకుని ఉన్నాడంట. పడుకుని ఉంటే దగ్గరికి వెళ్ళారట. అలా ఆవిడని పిలిచాడంట, ఏయ్ నువ్వు బయట పోవా అన్నాడంట. ఆవిడ బయటికి వెళ్ళిపోయింది. ఏసన్న గారి చేతులు పట్టుకుని, అయ్యా నన్ను క్షమించండి అయ్యా అన్నాడంట. ఎరా బాబు అయ్యా ఏమైంది, ఎందుకు ఏంటి అని అంటే, అయ్యా నేను మీ వాక్యం మీద ప్రేమతో కాదు, గోరంట్లో ఒక సెటప్ ఉంది నాకు, కాబట్టి ప్రతి ఆదివారం చూసుకోవచ్చు అని చెప్పి హైదరాబాద్ నుంచి ఈ భార్యను వదులుకుని రెండో సెటప్ కోసం ప్రతి ఆదివారం వచ్చేస్తున్నాను. ఆదివారం రాత్రి మీ వాక్యం విన్న తర్వాత నైట్ అక్కడ ఉండి పొద్దున్నే బయలుదేరి వెళ్ళిపోతున్నాను. మా ఆవిడ మా కుటుంబస్తులు అడుగుతుంటే ఏసన్న గారు వాక్యం కోసం వెళ్తున్నాను అని చెప్పాను. అమ్మ బాబు ఎంత భక్తి ఏమని వాళ్ళు ఫీల్ అయిపోతున్నారు. ఈడెక్కడికి వెళ్తున్నాడు, ఎక్కడికి వెళ్తున్నాడు? మీరు చెప్పారు కదండి, చెప్పినప్పుడు నేను ఏం చేసుకోవాలా? సరి చేసుకోవాలి. సరి చేసుకుని మార్చుకోవాల్సిన వ్యక్తి మార్చుకోకుండా ఎవరిని తిట్టుకుని వెళ్ళాడు? ఎవరినండి? సేవకులు తిట్టుకుని. గుర్తుపెట్టుకోండి, ఎప్పుడైనా వాక్యం వచ్చినప్పుడు సేవకుల మీద సెటైర్లు వేసావా? ఈ పాస్టర్ గారు ఇలా చెప్పారేంటని సెటైర్లు వేసారా? ఈయనకి ఎందుకు ఇవన్నీ అని సెటైర్లు వేసావా? సెటైర్లు వేసావంటే నీకు దాపరం చేసింది ఏంటి? పోయే కాలం.
మరి ఆడికి అదే వచ్చింది కదా, ఆడు అదే అన్నాడు. అని తర్వాత చేతులు పట్టుకుని, అయ్యా నన్ను క్షమించండి అయ్యా. ఇప్పుడు చూడండి, సెకండ్ సెటప్ కోసం వెళ్ళాడు కదా, ఈడు మంచం మీద పడిన తర్వాత ఎవరు సేవలు చేస్తున్నారు? ఎవరు? ఏం సాధించావు? అక్రమ సంబంధాలు పెట్టుకున్నావు, భార్యకు తెలియకుండా బిడ్డలు ఏడిపిస్తూ సరిగ్గా పట్టించుకోకుండా ఫుడ్ పెట్టకుండా బట్టలు కొనకుండా ఏడిపిస్తున్నావు. ఏడిపించి ఏం సాధిస్తావు? ఇరిగిపోయింది. ఎవడు మళ్ళా నువ్వు పెట్టుకున్న సెటప్ నీకు చాకరీ చేయదు. నీ భర్తకు తెలియకుండా నువ్వు పెట్టుకున్న అక్రమ సంబంధాలు, ఫోన్లో ఎవరెవరితో మాట్లాడావే, వాడు వచ్చి నీ హాస్పిటల్ బిల్లు కట్టడు. నీ భర్తే శాశ్వతం, నీ భార్యే, నీ తల్లిదండ్రులే నీకు. గుర్తుపెట్టుకో. కానీ చాలా మందికి అర్థం కావట్లా. వయసు ఉంది కదా, రంగు పొంగు ఉంది కదా, యవనకాల బలం ఉంది కదా, మా ఇష్టం. గుర్తుపెట్టుకో, నీ ఇష్టం వచ్చినంత సేపు నువ్వు తిరుగుతావు. దేవుడు దెబ్బ కొట్టే ఒక రోజు కోలుకోలేని దెబ్బ తింటా. దెబ్బ తిన్నాడు, పాదాలు పట్టుకున్నాడు. అయ్యా యేసన్న గారు నన్ను క్షమించండి అయ్యా, నా బ్రతుకు నేనేం చేసుకుంటా, ఏం చేసుకుంటా, మార్చుకుంటానయ్యా, మార్చుకుంటాను. ఈ మాటలు ఎందుకు చెప్తానో తెలుసా? ఈ రాత్రి మాటలు వింటున్నప్పుడు ఆ తప్పు పోయిన కుమారుడు ఏం సాధించాడు? పందుల పొట్టు మిగిలిందండి. ఇప్పుడు బుద్ధి వచ్చి ఎవరు గుర్తొచ్చారు? మా డాడీ.